హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు అయితే మీకు మైదా పిండి పొంగనాలు అయితే చేసి చూపిస్తానండి. ఇవైతే చాలా బాగా వచ్చినాయి. దానికోసం ముందుగా అయితే నేను కప్పు మైదా పిండిని అయితే తీసుకున్నానండి. ఏ కప్పుతో మైదా పిండి తీసుకున్నాను, ఇంకా ఐదే కప్పుతో బెల్లాన్ని కూడా తీసుకొని కొద్దిగా వాటర్ వేసి అయితే బెల్లం మొత్తం కరిగినట్టు అయితే మనం కరిగేసుకోవాలండి. ఎలాంటి పాకము తీయాల్సిన పని లేదు. చూడండి, అలాగా అలా కరిగిన పాకాన్ని అయితే తెచ్చి ఈ మైదా పిండిలో వేసి ముద్దలు లేకుండా అయితే మనం కలుపుకోవాలండి. ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేస్తూ కూడా కలుపుకోవచ్చు. ఇంకా నేనైతే వీడియో తీసేవాళ్ళు లేక ఒక హ్యాండ్లో కెమెరా ఉండడం వల్ల నేనైతే ఒకేసారి వేసి కలిపేశాను. ఇంకా అలాగా ఏ కొంచెం కూడా ముద్దలు లేకుండా కలుపుకోవాలండి. ఇంక ఇందులో వేసుకోవడానికి మరిగెట్టిన పాలు కూడా ఉంచుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా వేసానండి. అది కొంచెం బ్యాటర్ థిక్గా ఉంది కదా, దాన్ని లూజ్ చేసుకోవడం అయితే బ్యాటర్ లూజ్ చేసుకుంటే మనం గరిటతో ఎలాగ వేస్తే అది ఇలా జారాలి. అలా చేసుకోవడానికైతే పాలు వేసి దాన్ని అయితే లూజ్గా అయితే కలుపుకోవాలండి. ఇలా కలిపిన వాటిని పక్కన పెట్టుకొని పెనంలో ఆయిల్ వేసి అది మరిగిన తర్వాత ఒకేసారి గరిటె మొత్తము ఒకే చోట వేసేయాలండి. అలా వేస్తేనే పొంగడం పొంగుద్ది, ఇంకా పొంగడం లాగే వస్తుంది. ఇంకా ఇలా మొత్తం అంతా వేస్తే అది అట్టులాగా అయిపోతుందండి. అందువలన ఒకే చోట వేయాలి. బ్యాటర్ కూడా అదే కన్సిస్టెన్సీలో ఉండాలి. అంతకంటే లూజ్ అయినా కానీ అది అట్లాగా మొత్తం అంతా వెళ్ళిపోతుందండి. చాలా బాగా వచ్చినాయి ఇవైతే. మనకి ఎప్పుడైనా ఊళ్ళో పండుగలు అవుతాయి కదండి, అమ్మవారి పండుగలు గట్టా, ఇంట్లో వరిపిండి లేనేట లేనప్పుడు ఇలాగ మైదా పిండితో అయితే చాలా ఈజీగా పొంగడాలను అయితే మనం చేసుకోవచ్చు. ఇంకా టేస్ట్ పరంగా కూడా చాలా బాగా వచ్చినాయండి. టైం కూడా మనకి ఎక్కువ తీసుకోదు. ఇంకా హాఫ్ అన్ అవర్లోనే మొత్తం అంత ప్రాసెస్ అయిపోతుందండి. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా దీన్ని అయితే చేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి టేస్ట్ పరంగా. మాకైతే చిన్నప్పుడు మా అమ్మ ఎక్కువ చేసి పెట్టేవారు ఇలాంటివి. మా అమ్మ చాలా వెరైటీలు చేసేవాళ్ళండి. ఇంకా అందులో ఇది ఒకటి అనమాట. చాలా బాగా వచ్చినాయి. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ చాలా బాగా ఉబికినాయి అండి. చూసారా? మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చేస్తే please subscribe my channel, like my video. Thank you.